Praise lord. August ఏడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, కాబట్టి మీరు బహు జాగ్రత్త పడి మీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. యెహోషువ ఇరవై మూడో అధ్యాయం పదకొండవ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఏ రీతిగా మనము దేవుని ప్రేమిస్తూ ఉన్నాం? బహు జాగ్రత్త పడి ఆ యేసుక్రీస్తు ప్రభుల గారిని గనుక మనము ప్రేమించగలిగితే నీకున్నటువంటి కష్టములో, నీకున్నటువంటి బాధలో, నీకున్నటువంటి ఇరుకులో, నీకున్నటువంటి ప్రతి అనారోగ్య సమస్యల్లో, నువ్వు ఎలాంటి ఇబ్బందులు కలిగి జీవిస్తున్నా వాటన్నిటిలో నిన్ను తప్పించి ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా నిన్ను నిశ్చయముగా ప్రేమించేటువంటి వాడిగా ఉన్నాడు. గనుక ఈ లోకపరమైనటువంటి పాపపు స్థితిని మనం విడిచిపెట్టి, ఈ లోకపరమైనటువంటి స్థితిలో నుంచి మనం బయటకు వచ్చి ఆ యేసుక్రీస్తు ప్రభుల వారిని ఇకనైనా బహు జాగ్రత్త పడి ప్రేమించేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరిచి దీవించునుగాక.